తుంగభద్ర కర్నూలు మీదుగా శ్రీశైలం, శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్కు పోవడం సహజం. మీడియాలో రోజుకు ఒకరోజు 2 గేట్లు అన్నారు, ఇంకో రోజు 5 గేట్లు అన్నారు, ఇంకో రోజు 10 గేట్లు నీటి విడుదల అంటున్నారు. వర్షపు నీరు బంధించలేని పాలకులు ఉన్నారు, సిగ్గుపడాలి. మాటలు ఎక్కువ చెప్తారు, చేతలతో చూపించరు. రాయలసీమలో డొక్కల కరువు ఏర్పడిన సంఘటనలు ఉన్నాయి. ఒకరిని ఒకరిని పీక్కు తినే పరిస్థితి ఏర్పడింది ఒకప్పుడు. కొన్ని సంవత్సరాలు రాయలసీమ ప్రజలు పడిన ఆవేదనను ఆ వరుణదేవుడు, అయ్యో ఎంతకాలమయ్యా వీళ్ళు ఇంత ఇబ్బంది పడుతున్నారు, పాలకులు మార్పు రాదా అని వర్షపును కురిపిస్తే ఆ నీటిని కూడా బంధించలేని వాళ్ళు ఉన్నారు. పదవుల కాంక్ష తప్ప మనుషుల మీద ఆదుకోవాలన్న ఆలోచన లేదు. ఒక ప్రభుత్వం ఇంకో ప్రభుత్వాన్ని తిట్టుకోవడం తప్ప ఏముంది ప్రయోజనం? కర్నూలు చుట్టూ నీరు ఉన్నా కూడా నీటి సమస్య తప్పడం లేదు. పరిశ్రమలు లేవు. రాయలసీమ ప్రాంతానికి కావాల్సింది IT హబ్బులు, ఇంకో హబ్బులు కాదు, సాగునీరు, త్రాగునీరు. ఇదే ప్రధానమైన కోరిక. సీమలో ఫ్యాక్షన్ తగ్గాలంటే సాగుకు నీరు అందించాలి. ఫ్యాక్షన్ పేరుతో కొన్ని యుగాల పాటు అభివృద్ధికి నోచుకోలేని పరిస్థితి ఉంది. ఈ ప్రాంతం నుండి పాలకులు ముఖ్యమంత్రులు అవుతున్నా కూడా రాజకీయ లబ్ధి కోసం మాట్లాడుతున్నారు తప్ప ప్రాంత అభివృద్ధి కోసం మాట్లాడిన దాఖలాలు లేవు. సిగ్గుపడాలా, బాధపడాలా, ఏమీ అర్థం కాని పరిస్థితి ఉంది. ఇంత పవిత్రమైన తుంగభద్ర నది నీటిని కలుషితం అవుతున్నాయి, ప్రశ్నించేవాడు లేడు. గత ప్రభుత్వాల గురించి మాట్లాడతారు, నువ్వు ఏం చేస్తావే చెప్పండి అయ్యా మహాప్రభు అంటే చెప్పలేని పాలకులు ఉన్నారు, వినేవాళ్ళు జనం ఉన్నారు. అంతకాలం తప్పదు ఈ సమస్య. ఇప్పటికైనా కానీ 20 టీఎంసీ సామర్థ్యం కలిగిన గుండ్రేవుల రిజర్వాయర్ను ఏర్పాటు చేయాలి. 10 టీఎంసీ కర్నూలు, నంద్యాల, కడప ప్రాంతానికి, ఆ జిల్లాలకు సాగునీరు, త్రాగునీరుకు ఉపయోగపడుతుంది. 10 టీఎంసీ నీరు తెలంగాణ ప్రాంతానికి, అక్కడున్న రైతాంగానికి ఉపయోగపడుతుంది. అటువంటి గుండ్రేవుల రిజర్వాయర్ గురించి ప్రశ్నించేవాడు లేడు. గతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గుండ్రేవుల శంకుస్థాపన చేశారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు ఏం చేయలేదు, టెంకాయ కొట్టిపోయాడు అని ఆయన చెప్పాడు. ఈయన ఏదో చేస్తాడనుకుంటే ఆ ఊసే లేదు. ఏం దుస్థితి ఏర్పడుతుందో రాయలసీమ ప్రాంతానికి. పదవులు తీసుకొని వెంటబడుతున్నారే తప్ప ప్రాంతానికి చుక్క నీరు అందిద్దామనే ఆలోచన లేదు. ఏమన్నా ఎవరన్నా ప్రశ్నిస్తే జైలు పాలు చేస్తారు, లేదా ఏం చేస్తారో వాళ్ళకే తెలియదు. వాడు తిట్టాడు, వీడు తిట్టాడు, ఆ ప్రభుత్వంలో ఏం చేసింది, ఏ ప్రభుత్వం గురించి మర్చిపోండి అయ్యా. ముందు మీరు ఏం చేస్తారో చెప్పండి. ఫ్లడ్ వాల్ లేదు, ఏమో చూడండి, ఇప్పటికే నగరానికి దగ్గరగా ఉంది. ఇంకా కొద్దిగా గేట్లు ఎత్తకపోయింది ఇప్పటికి కర్నూలు కూడా <laughs> వరద నీరుతో కప్పేసేదేమో అనిపిస్తుంది. దయచేసి పాలకులు ఇది విమర్శ కాకుండా ఆవేదనగా భావించి నీటిని బంధించేందుకు ప్రాజెక్టులు చేపట్టండి. రాయలసీమలో యుద్ధ ప్రాతిపదిక మీద కూడా చేయండి. కేంద్రం మీద ఒత్తిడి తీసుకురండి, నిధులు తెచ్చుకోండి, అప్పులు తెచ్చుకోకండి. ఇప్పటికే అప్పుల పాలైపోతున్నారు. పాలకులారా మేలుకోండి. సీమ ప్రాంత రైతాంగాన్ని, ప్రజలను కాపాడండి. వాళ్ళ ప్రాణాలు. ఎంతోమంది మహిళలు వేరే రాష్ట్రాలకు వెళ్ళి కుటుంబ పోషణ కోసం, వినడానికేమో చెప్పడానికే బాధ అనిపిస్తుంది. శీలాలు తాకట్టు పెట్టుకొని బతికే పరిస్థితి ఏర్పడింది. మీడియాలో కథనాలు, ఢిల్లీలో పట్టుబడ్డారు, అక్కడ పట్టుబడ్డారని. పట్టుబడిన వాళ్ళలో ఎక్కువ శాతం మంది రాయలసీమ ప్రాంత మహిళలే అని తేలింది. పాలకులారా మేలుకోండి. సీమ ప్రజలు చేసిన త్యాగాలు గుర్తించండి, ప్రాజెక్టు చేపట్టండి.